Hi hello, welcome back to MN cartoon Telugu. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు మ్యారేజ్ డే జరుపుకుంటున్నా శివ అండ్ జయశ్రీ గారికి వెడ్డింగ్ యానివర్సరీ. ఇలాగే నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, మీ దాంపత్యం కలకాలం సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చాలా చాలా సంతోషంగా ఉంది మీ మ్యారేజ్ డే ఈరోజు. మేము అనుకోకుండా కామెంట్లు చదువుతూ వస్తుండగా ఈ కామెంట్ కనిపించిందండి, లేదంటే మిస్ అయిపోయేది. కొంతమంది మిస్ అవుతుంటే ఫీల్ అవుతున్నారు, చాలా సారీ అండి. మిస్ అయిన వాళ్ళు క్షమించాలి, మరీ మరీ అడుగుతున్నాం. మన ఛానల్ని మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. శివ అండ్ జయశ్రీ గారికి మరొకసారి పెళ్లి రోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి మన MN cartoon తరపున మేము కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్లని హాల్ అని ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, మనకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. ముందు ముందు ఇంకా బాగుండబోతున్నాయి వీడియోస్. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thanks. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. ఈ సంతోషాన్ని ఇలాగే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్.
లత చెప్తున్నట్టు నిజంగా అండి చాలా సంతోషంగా ఉంది. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ శివ గారు అండ్ జయశ్రీ గారు. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మన MN cartoon తరపున మేము కోరుకుంటున్నాం. మీరు వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఫ్యామిలీకి కూడా మీ వెడ్డింగ్ యానివర్సరీ చెప్పిన ఈ విశేషాన్ని అందరితో పంచుకోండి ఫ్రెండ్స్.
పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంటింటి రామాయణం 69వ ఎపిసోడ్.
మామయ్య,
ఎవరది?
నాన్న, ఏమైంది మీకు?
బిడ్డ, నన్ను చూడడానికి వచ్చావా తల్లి? నిన్ను ఒక్క రోజు కూడా పలకరించడానికి రాలేదు మంచిగా ఉన్న రోజులల్లా. నా ఆరోగ్యం అంతంత మాత్రమే ఉంది బిడ్డ. రాజాను పెళ్లి చేసుకొని సంతోషంగా ఉన్నావంటే కదా బిడ్డ, ఇక సంతోషంగా ఉంటే చాలు అనుకున్నాను. వాళ్ళు వీళ్ళు చెప్తేనే వింటున్నాను బిడ్డ. నువ్వు మంచిగా ఉన్నావు కదా, అంతే చాలు. నీ గొంతు కోసాను, వేరే వాడు తాగుబోతానికి ఇచ్చి వాడు చెప్పి వీడు చెప్పాడు మంచోడు అని చెప్పి నమ్మబలికి నాకు నా బిడ్డను గొంతు కోసానని కుమిలిపోతూ ఉన్నాను బిడ్డ నేను. లాస్ట్కి వస్తే నీ జీవితం మంచిగా అయిందిలే బిడ్డ, ఆ దేవుడు ఉన్నాడు బిడ్డ, నీ మంచిగా చూస్తాడులే, నువ్వేం బాధపడకు. ఇక నేను ఈ రోజు ఉంటాను, రేపు పోతాను, నా గురించి ఏం బాధపడకురా నువ్వు.
ఏమైంది నాన్న మీకు?
ఏ నాకేం కాలేదు బిడ్డ, నేను మంచిగానే ఉన్నానులే. కొంచెం దమ్ము వచ్చినట్టు అవుతుంది అప్పుడప్పుడు, ఇక ఊపిరి ఆగిపోతున్నట్టు అనిపిస్తుంది, ఎవరి దిక్కు లేదు, అనాథగానే పోయేటట్టున్నాను అనుకున్నాను బిడ్డ. లాస్ట్ జాలకు నువ్వు వచ్చావు, నాకు అదే సంతోషం. కూర్చో రాజా. లత ఊరుకోవే, చాలు ఇంకా ఏడ్చింది. మంచిగున్న అతని గురించి ఎందుకు ఏడవడం, ఊరుకో. అంతా మంచిదే కదా బిడ్డ. ఇప్పుడు నా ఆరోగ్యంకి ఏంటి, 4 రోజులు ఇట్లుంటుంది, 4 రోజులు అట్లుంటుంది బిడ్డ. నువ్వు మంచిగా ఉంటే చాలు. రాజాతో నువ్వు మంచిగా ఉండు, సంతోషంగా ఉండు బిడ్డ, పిల్ల పాపలతో నువ్వు. నా గురించి ఆలోచించకు. నిన్ను పట్టించుకోలేదు పెళ్ళై నుంచి కూడా, ఒక రోజు నీ మొగుడు ఇంత బాధ పెట్టినా కూడా వచ్చి చూడలేదు నేను. నాకు తగిన శాస్త్రి జరిగింది బిడ్డ. దేవుడు ఉన్నాడు కదా, అన్యాయం చేసిన వాడికి ఎప్పటికైనా వదిలిపెట్టడు కదా.
ఇంకో పెళ్లి చేసుకొని నేను సంతోషంగా ఉన్నాను, కానీ నీకేమైంది ఏంటి అనేది నేను అస్సలు పట్టించుకోలేదు బిడ్డ. అందుకే దేవుడు నాకు ఇట్లాంటి శిక్ష వేసిండు.
అట్లా అనకు నాన్న నువ్వు.
హాస్పిటల్కి వెళ్దాం పద మామయ్య, మరి చూపిస్తాను ఏంటి ప్రాబ్లం ఏంటి అనేది కనుక్కుంటాను నేను కూడా. మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు? మేము ఉన్నాము, మీకు ఏం టెన్షన్ పడకండి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయండి, ఒక్క ఫోన్ చేస్తే నేను వచ్చేస్తాను. లేదు బిడ్డ, మంచిగానే ఉన్నాను నేను. నాకేం కాలేదు. కొంచెం ఇక కూతురు గురించి టెన్షన్ పడడము, అది మనసులో పెట్టుకొని కుమిలిపోవడం లాంటివి చేశాను. ఒక నెల రోజులు మనిషిని కాలేను. నా పెళ్ళాం కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇక కూతురికి అన్యాయం చేశాను, నాకు కూడా ఇలాంటివి జరగాల్సిందే అని ఆ దేవుణ్ణి మొక్కుతూ ఉన్నాను. వండి పెట్టే దిక్కు లేక ఏదో ఒకటి వండుకొని తిని ఓ రోజు తిని ఓ రోజు తినకుండా ఉండడం వల్ల ఆరోగ్యం ఇట్లయింది బిడ్డ నాది. అసలు నువ్వు వెళ్ళావా లేదా హాస్పిటల్కి ఇంతవరకు? వెళ్ళాను బిడ్డ. వెళ్తే అవేవో పిచ్చి పిచ్చి మందులు రాసిండు, అవి వేసుకున్నా ఉన్నన్ని రోజులు ఇక అయిపోయినాయి. ఇక మళ్ళీ తెచ్చుకోలేదు బిడ్డ. ఇక ఎందుకులే కొంచెం మంచిగానే ఉంది అనేసి తెచ్చుకోలేదు. అట్లా నిర్లక్ష్యం చేస్తే ఎట్లా మామయ్య? మందులు మొత్తం వేసుకోవాలి కదా, డాక్టర్ ఎన్ని రోజులు రాస్తే అన్ని రోజులు వేసుకోవాలి, పూర్తిగా తగ్గాలి కదా మామయ్య. నిర్లక్ష్యం అని కాదు బిడ్డ, ఇక పోయే ఓపిక లేక తెచ్చుకోలేదు. ఆ అత్తమ్మ ఎందుకు వెళ్ళిపోయింది మరి మిమ్మల్ని వదిలేసి? ఇలా ఆరోగ్యం మంచిగా లేనప్పుడు చూసుకోవాలి కదా దగ్గరుండి. ఆమెను ఇష్టపడే పెళ్లి చేసుకున్నారు, మరి అలాంటి టైంలో ఆమె ఎందుకు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది? ఇక ఏం చేసాం బిడ్డ, నా కర్మ ఇట్లున్నది. దానికి బంగారం సొమ్ములు, సోకులు, పైసలు అవసరము, నాతో అవసరం లేదు.
అమ్ముంటే నిన్ను ఇట్లా చేస్తుండేనా నాన్న? నీ ఆరోగ్యం ఇట్లా వదిలేసి అనాథంగా చేసి వెళ్ళిపోతుండేనా నాన్న? నువ్వు అనవసరంగా దాన్ని వేసుకొని ఇన్ని బాధలు పడుతున్నావు నాన్న. నన్ను దూరం చేసుకున్నావు. ఇన్ని రోజులు నేను రాకుండా అయిపోయింది ఊరికి. ఇప్పుడు నీ ఆరోగ్యం ఏమో ఇట్లా అయిపోయింది, నీ కొండి పెట్టి దిక్కే లేకుండా అయిపోయింది కదా నాన్న.
లత ఊరుకోవే, ఇంకా చాలు. ఊకోరా లత, ఏడవకు నువ్వు, నాకేం కాలేదు. నువ్వెందుకు ఇంతగానో బాధపడుతున్నావు? నాకేం కాదు కూడా. నువ్వు వచ్చిర్రు కదా, ఇప్పుడు ఇద్దరాలు మొగల్ని చూసినా నేను, నువ్వు సంతోషంగా ఉన్నావని తెలిసింది కదా నాకు. ఇక చూడు, రేపటి నుంచి నేను రాయోలే గట్టిగా అయితా. నువ్వేం టెన్షన్ పడకు నా గురించి, వదిలే, మీ ఆయన మంచిగా చూసుకో. ఇక్కడ ఏ మనసు పెట్టకు నువ్వు. ఊకో బిడ్డ ఊకో, ఏ టైంకి బయలుదేరిరో రాజాకు తినబెట్టు, పో పోవా పో. ఏ ఊకే ఏడ్చుకుంటూ కూర్చుంటావు ఇక నువ్వు ఇట్లనే. నీ మనసు ఇంత సున్నితమైంది అసలు. అప్పుడప్పుడు ఇట్లనే వస్తుంటుండి రాజా. ఇక నేను మంచిగుంటా, ఆరోగ్యం మంచిగా అవుతుంది నాది. ఎందుకంటే ఉన్న ఒక బిడ్డ మంచిగా ఉంది, మంచిగా వస్తుంది పోతుంది నా దగ్గరికి అంట అని నా ఆరోగ్యం ఇక గట్టి పడుతుంది, నాకేం బాధ లేదు ఇక. వస్తాం మామయ్య, నేను నా పెళ్ళాన్ని తోలుకొని వారంకోసారి వస్తూ ఉంటానులే, నువ్వేం బాధపడకు. తీరితే వారంకోసారి వస్తాము, లేదంటే నెలకోసారి అయినా సరే ఖచ్చితంగా నీకు కావాల్సినవి అన్ని తీసుకొని వస్తా. నువ్వేం బాధపడకు, నువ్వు టెన్షన్ పడకు. ఆమె వెళ్ళిపోయిందంటానే ఏం బెంగ పెట్టుకోకు. ఆమె వెళ్ళిపోయిందంట నేను ఎందుకు బెంగ పెట్టుకుంటా బిడ్డ? పిల్లల్ని తీసుకొని మరి వెళ్ళిపోయింది. ఎన్ని రోజులకు ఉన్న మళ్ళీ అది ఇడికి వస్తుంది.
భూమి ఉన్నది జాయి జాతి ఉన్నదంట అని మళ్ళీ నా మీద యుద్ధం చేయనికి వస్తుంది అది. పో బిడ్డ, రాజుకు పెట్టి నువ్వు తినిపోనానా. వద్దు మామయ్య, మేము తినేసే బయలుదేరాము. ఇంకా మాకు చీకటి అవుతుంది, ఇంకా రిటర్న్ ప్రయాణం అవుతాం ఇప్పుడు. రేపు పోదురు కానీ బిడ్డ, ఇప్పుడు తొవ్వలు మంచిగున్నాయి. ఆ తొవ్వంబడి వచ్చిర్రు మీరు, అడవి దారంగా వచ్చిర్రు. రేపు పొద్దున పోదురు కానీ చీకట్లో వెళ్ళొద్దు, మంచిది కాదు. ఏ నాకేం భయమే, 2 గంటలలో కొడతా నేను ఇంటికి దారి. ఎందుకు భయము, నేను ఉండంగా నా పిల్లలకు భయం లేదు, నాకు భయం లేదు. నువ్వైతే నీ ఆరోగ్యం మంచిగా చూసుకో, జాగ్రత్తగా ఉండు. ఇక పండ్లు తెచ్చినాము, ఆడ పెట్టినాము, అవి తింటూ ఉండు. వండుకో ఇక మెల్లగా. ఏం చేస్తావు ఇక, ఆమె వస్తుందేమో, ఆమె ఎంతలో ఆమెనే మళ్ళా. లేకపోతే మాతో వచ్చే మరి, మా ఇంటికాడనే ఉందు కానీ వ్యవసాయం పనులలో నాకు కొంచెం చేదోడు వాదోడుగా ఉంటావు. వచ్చేయి మరి పోదాం. అదే బిడ్డ, ఇంకా 4 రోజులు జర గట్టిగానే ఉన్నా, ఈడ కూడా వ్యవసాయం చేసుకోవాలి కదా. జర అడ్డం పడ్డే సమయంకి వస్తా కానీ ఇప్పుడు మంచిగానే ఉన్న బిడ్డ, నాకు ఏం కాలేదు. మరి చీకటి కాకముందు పోయి రండి మరి, బయలుదేరండి మరి.
ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో నాన్న. మరి మేము వెళ్ళొస్తాము. మా అత్తయ్య కూడా ఒకరు ఉంటారు, లేదంటే ఈరోజు నైట్కి ఉండేవాళ్ళం కానీ మా అత్తయ్యకు చెప్పొచ్చాము ఈరోజు నైట్కి ఏ టైంకున్న వచ్చేస్తామని చెప్పి.
సరే బిడ్డ, మీరు జాగ్రత్తగా వెళ్ళండి. నా ఆరోగ్యంకి ఏం కాలేదు, మంచిగానే ఉంది. నిన్న మొన్న అయితే అసలే లేవలేదు, ఈరోజు కొంచెం అన్నా లేసాను. ఎందుకో ఏమో భగవంతుడు నువ్వు వస్తావని నన్ను హుషారు చేసినట్టున్నాడు బిడ్డ. నాకు ఏం బాధ లేదు బిడ్డ, నువ్వు వచ్చిపోయినావు కదా, వచ్చిపోతూ ఉండండి ఇట్లనే. నేనేం బాధపడతలేను, మంచిగున్నా. సరేనా, జాగ్రత్తగా ఉండి మరి.
సరేనే నాయనా, మరి వెళ్ళొస్తాము.
సరే బిడ్డ, మంచిది, జాగ్రత్తగా వెళ్ళిరండి. సరే మామయ్య, జాగ్రత్తగా ఉండండి మీరు కూడా, మేము వెళ్ళొస్తాం మరి. చాలా చాలా ధన్యవాదాలు రాజా నీకు. నా బిడ్డను మంచిగా పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నావు. నేనైతే కొన్ని రోజులు అస్సలు పట్టించుకోకపోతిని. నా బిడ్డ ఏమైంది, ఏం కథ, ఎట్లుంది అనేది విషయమే పట్టించుకోలేను. ఆ దేవుడు వచ్చినట్టు దిగొచ్చినట్టు నువ్వు మాత్రం నా బిడ్డ జీవితంలోకి తిరిగి వచ్చావయ్యా. నీకు చాలా చాలా ధన్యవాదాలు రాజా. నా బిడ్డ కొంచెము చీటికి మాటికి చిన్న విషయంలో అలుగుతుంది, జర వేరేగా థింకింగ్ చేస్తుంది, కొంచెం బాధాకరమైన విషయాలు ఏవైనా ఉంటే దాని గురించే అస్తమానం ఆలోచిస్తూ ఉంటుంది. జర జాగ్రత్తగా చూసుకో బిడ్డ, నువ్వు చీటికి మాటికి అలిగితే జర ఏమనుకోకు, నీ కాలు మొక్కుతా బిడ్డ, ఏమనుకోకు. నేను కూడా ఇట్లయినా అని చెప్పి ఏమి ఆలోచన చేయకు, మంచిగా చూసుకో నా బిడ్డను, నీ చేతిలో పెడుతున్నా. ఇక చిన్న విషయానికి బాధపడకుండా చూసుకో బిడ్డ. ఎవరి మాటలు పట్టించుకోకు, చిన్న పిల్లల మనస్తత్వం దాంది. సరేనా అయ్యా? అయ్యయ్యో, అట్లెందుకే కాలు మొక్కుతున్నావు? పెద్ద మనిషి అట్లా కాలు మొక్కొద్దు, లేవు లేవు పైకి లేవు. ఏం కాదు బిడ్డ, కాలు కడగలేను కదా, కాళ్ళైనా మొక్కని బిడ్డ. మనసులో చాలా బాధ ఉండిపోయింది బిడ్డ, చెప్పుకుంటేనే పోతుంది అంటారు. అందుకే ఇన్ని రోజులు నా బిడ్డను అనాథనగా చేసిన, ఇప్పుడు నువ్వు దేవునోళ్ళే దొరికినావు. జర అన్ని విధాలు మంచిగా చూసుకో బిడ్డ, నాకు ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. నీకేం కాదు మామయ్య, మేము ఉన్నాం కదా, నీకేం కానీయంలే, మేము వస్తూ ఉంటాం పోతూ ఉంటాం. తిను, మంచిగా ఉండు, ఏం బాధపడకు. సరే సరే బిడ్డ, వెళ్ళిరండి, ఇక చీకటి అవుతుంది.
జాగ్రత్త నాయనా, నేను వెళ్ళొస్తా మరి.
సరే బిడ్డ, నేను జాగ్రత్తగానే ఉంటా, వెళ్ళిరండి.
అచ్చమ్మ లతలాగానే ఉంది. ఎవరి పిల్ల?
నేను లతను లింగయ్య తాత.
ఓ పిల్ల నువ్వేనా? గింత బుడ్డగుంటివి, లంగ జాకెట్ వేసుకొని టిక్కు టిక్కాని తిరుగుతుంటివి. గింత పెద్దగా అయిపోయినవే పెళ్ళి అయిపోయి. ఆ పెళ్ళి నుంచి నేను చూడనలేదే నిన్ను.
పెళ్ళైనాక పెద్దగా అవుతారు తాత, పెద్దగా అయినాకనే పెళ్లి చేసుకుంటారు కదా. ఇంకా నువ్వు ఈ చిన్న ఉన్నప్పుడు చూసిన మైకంలోనే ఉన్నావా?
అవునే పిల్ల, మరి గింత లంగ జాకెట్ వేసుకొని ఆ గంగా నువ్వు చెట్ల పొంటి తిరుక్కుంటా జామకాయలు దొంగతనము, మామిడి పండ్లు దొంగతనం చేసేటోళ్ళు, నాతోని తన్నులు తినేటోళ్ళు గుర్తున్నదా?
ఆ మర్చిపోతాం తాత, నువ్వు బరిగెతోని కొట్టిన దెబ్బలు, నువ్వు మా ఇంట పడ్డ రోజులు అస్సలు మర్చిపోలేము. గంగ నేను కూడా అన్ని గుర్తు చేసుకుంటాం తాత, ఇంకా మర్చిపోలే విషయాలు అవన్నీ.
ఆ పిల్లగాడెవరు, నీ మొగుడా?
ఆ అవును తాత, నా మొగుడే.
ఏమో ఈ పిల్లగా, ఈ పిల్ల అల్లరి పెడుతుందా మంచిగా ఉంటుందా నీతో? నీ చిన్న ఉన్నప్పుడైతే మస్తు అల్లరి పిల్ల.
ఏ చిన్నగా ఉన్నప్పటి అల్లరి పెద్దగైనాక ఉంటా అది పెద్ద మనిషి. ఇప్పుడైతే నా పిల్ల మంచిగా అన్యోన్యంగా నాతో మంచిగా ఉంటుందిలే, అన్ని బాధ్యతగా పనులు చేస్తూ నేర్చుకుంది. అట్లా ఏముండదు, అల్లరిగా అస్సలే లేదు, అంత మంచిగా ఉంది. కానీ పొలం కాడికి పోతే జర పిచ్చి పిచ్చి పనులు చేస్తుంది, <laughs> అల్లరి చేస్తుంది.
అట్లా చెప్పకండి, ఆ ముసలోడు ఇప్పటికి కూడా ఇంకా ఎక్కిరిస్తాడు. చిన్న ఉన్నప్పుడు గంగ నన్ను జామకాయలు దొంగతనం చేస్తే బరిగెతోని పిల్లల పొంటి కొట్టేటోడు ఈ ముసలోడు. ఇప్పుడు మళ్ళీ ఊర్లో అందరికీ చెప్తాడు, చిన్నపిల్ల మనస్తత్వం పోలేదు, ఇంకా అల్లరి చేస్తుందంట లత, మొగన్ దగ్గర చిన్నపిల్లలాగా చేస్తుందంట అని ఊరందరికీ చెప్తాడు. ముసలోడు మంచోడు కాదు.
<laughs> బరిగెతోని కొట్టేటోడా, పిర్రల మీద కొట్టేటోడా అది కూడా.
<laughs> మీరు ఎక్కిరించకండి, అలా పిల్లల మీద కొట్టిండని మళ్ళీ అత్తయ్య కూడా తెలిసేటట్టుగా, ఊళ్ళో అందరికి తెలిసేటట్టుగా చెప్పకండి, నాకు సిగ్గేస్తుంది.
<laughs> ఇప్పుడు పెద్దగా అయిపోయినవే ఎందుకు చెప్తా, చిన్నగా ఉన్నప్పుడు అట్లాంటి దొంగతనాలు చేసినవా అని నవ్వు వస్తుంది. ఈ ముసలోడు పిర్రల మీద వాయించిండు అన్నమాట మీ ఇద్దరిని.
ఓ పొల్లా, ఏం గుసగుస పెట్టినావు నీ మొగంతో? నాకు కూడా చెప్తే నేను కూడా నవ్వుతా కదా.
ఓ లింగయ్య తాత, నువ్వెందుకు మా ఆయన ముంగట పిర్రల మీద కొట్టిన అనే మాట చెప్పినవు? ఇప్పుడు ఆయన ఊరికే ఇంట్లో ఎక్కిరిస్తూ ఉంటాడు నన్ను.
<laughs> చిన్న ఉన్నప్పుడు ఎవరైనా అట్లనే ఉంటారే పిల్ల. ఇప్పుడైతే మంచిగా సంసారం రీతి అవన్నీ మంచిగా వచ్చినట్టున్నాయి కదా, ఇంకెందుకులే ఇక మొగన్ రీతిలో ఉంటావు, సంసారం రీతిలో ఉంటావు. కానీ చిన్న ఉన్నప్పుడు ఎవరైనా అట్లాంటి పనులు చేస్తారు, నువ్వే కాదు ఈ పిల్ల. మంచిగా ఉందా నీ సంసారం, భూమి జైజాత అన్ని మంచిగా ఉన్నట్టున్నాయి కదా, నీ మొగుడు వ్యవసాయం చేసేటట్టున్నాడు కదా.
ఆ మంచిగుంది తాత, మేము కూడా వ్యవసాయమే చేస్తాము, అన్ని పంటలు పండిస్తాము. మాకు 25 ఎకరాల భూమి ఉంది, మా అత్తమ్మ ఉంది. ఇగో మా ఆయనకి ఇంకా తోడబుట్టిన వాళ్ళు ఎవరు లేరు, మా ఆయన ఒక్కడే.
నా ఏమో భూమి 25 ఎకరాలు ఉందంటే కోట్లాధికారులు మీరు. నయం మంచి ఇంటికి పడ్డవు పాటు ఇంకేంది లత? మీ నాయన ఆరోగ్యం మంచిగా లేదంట, నర్సుకోవానికి వచ్చిర్రా ఏమి?
అవును తాత, మా నాయన ఆరోగ్యం మంచిగా లేదంట, అదేమో మళ్ళీ చేసుకున్నది దెంకపోయిందంట. ఇక అరుచుకుపోదామంటాను వచ్చినాము. మా అయ్య అయితే నా పెళ్ళైన నుంచి ఒక రోజు కూడా నన్ను చూడ్డానికి రాలేదు. కానీ ఇక నేను పానం ముక్కోదు కదా, జ్వరం వచ్చి పన్నాడని అంటే ఇక వచ్చిన. మా ఆయన పోదాం పా అని ఇక తొలుకొని వచ్చిండు. చూసి వెంటనే పోతున్నాం. ఇక మళ్ళీ మాకు రేపటి నుంచి పొలం పనులల్లా బిజీ ఉంటాం ఇక మేము.
అవును అవును, ఇక రావాలి కదా బిడ్డ, అడవిలో గుంజినట్టు ఇక మగ పిల్లగానికైతే ఉండదు కదా. నేను పెళ్లి చేసి ఇచ్చినాక నిజంగానే నేను దగ్గరికి రాలేడు, కష్ట సుఖాలు ఏంటి అనేది చూడలేడు. కానీ ఇక వానికి కూడా అది లేదు కదా, అది ఎటో పోయింది.
ఇక మళ్ళీ ఆస్తుల కోసం పంపకాల కోసం వస్తుందేమో, పిల్లలు అయ్యారు కదా వీనికి. పోతే పోని పట్టు వండుకొని తింటాడు వాడు గట్లని.
ఆ, అవును కానీ తాత, నీ ఆరోగ్యం అయితే మంచిగా ఉంది కదా? చెట్ల కావాలి ఇంకా బంద్ చేసుకున్నావా లేదా వాళ్ళెంబడి ఇల్లెంబడి పడుకుంటే ఇంకా కొడుతూనే ఉన్నావా?
ఇక నా ఆరోగ్యంకేం బిడ్డ, మంచిగానే ఉన్నది. ఈ చెట్ల కావాలి ఇంకా బంద్ చేస్తాను, అన్నీ ఉంటున్నా, మంచిగా టైం పాస్ అవుతుంది నాకు. చెట్ల కావాలి ఏముంటా బిడ్డ, నాకు ఇంకేం పని వస్తుందని. నీ సోపతి ఉన్న గంగనే ఊరికి ఇచ్చిర్రు మరి?
<laughs> గంగను కూడా మా ఊరికే ఇచ్చిర్రే ఓ పెద్ద మనిషి. ఇక ఈమె ఫ్రెండ్ ఏడికి వదిలేస్తుందంట అని ఇద్దరు ఇక జిగిరీలు. ఏడికి పోయినా ఇద్దరు ఒకటే ఊర్లో పుట్టిర్రు, ఇక ఒకటే ఊర్లో పెళ్లి కూడా ఒకటే ఊర్లో చేసుకుర్రు.
ఆగో అవునా, గంగను కూడా మీ ఊరికి ఇచ్చినారు, ఇంకేమది ఇక జిగ్రీలు.
అవును తాత, ఇద్దరం మంచి ఫ్రెండ్స్ కదా, చిన్నప్పటి నుంచి సచ్చేదాకి అట్లనే ఉంటాం తాత మేము.
ఉండాలి ఉండాలి బిడ్డ, గంగను కూడా అడిగినా అని చెప్పు, చాలాసేపు అయినట్టుంది, ఇక వెళ్ళి రాపోండి మరి.
ఇప్పుడు చాలా చీకటి అయిపోయింది, ఈ దారి వెంట ఎలా వెళ్తామో ఏమోనండి, నాకైతే భయం వేస్తుంది.
అయితే అవ్వనే, నేనున్నాను కదా, నీకెందుకు భయము, పద.